Siti Vision morning 11:30 AM news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ముఖ్యమంత్రి వెంట కడియం కావ్య, చామల కిరణ్ కుమార్ రెడ్డి తదితర ఎంపీలు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా Telangana లోని వివిధ రక్షణ శాఖ భూముల బదలాయింపుపై విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లో రోడ్లు, ఎలివేటెడ్ కారిడార్లు నిర్మాణం కోసం రక్షణ శాఖ భూమిని అప్పగించాలని కోరారు. అలాగే కరీంనగర్, రామగుండం కనెక్టివిటీ కోసం రక్షణ శాఖ భూములు అప్పగింతపై కూడా విజ్ఞప్తి చేశారు. ప్యారడైజ్ నుంచి బోయిన్పల్లి, సుచిత్ర రహదారిలో రోడ్డు చిన్నగా ఉండి ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది. ఈ మార్గంలో ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం కోసం రక్షణ శాఖ భూమిని అప్పగించాలని కోరారు. అలాగే కొన్ని జిల్లాల్లో సైనిక్ స్కూల్స్ పెంపు కోసం విజ్ఞప్తి చేశారు. కేటీఆర్ అసలైన కోతల మాస్టర్ అని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి అన్నారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయడం కేసీఆర్, కేటీఆర్లకు ఇష్టం లేదంటున్నారు. మంచి విషయాన్ని కూడా కోతిలా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన మాటలకు కట్టుబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తున్నారని ఇది చారిత్రక నిర్ణయమన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టుగా దాన్ని వెంటనే అమలు చేయడానికి క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి విస్తృతంగా చర్చ చేసుకొని 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయడానికి ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని ఏమంటాడు ఆయన అంటే, సీఎం అంటే కటింగ్ మాస్టరా? ఈయనకు అలవాటు, ఈయనకి ప్రతిదాన్ని కోతి మాటలు మాట్లాడి మంచి విషయాన్ని కూడా ఒక ప్రతిపక్ష పార్టీగా ఉండి ఆ నిర్ణయాన్ని ఆహ్వానించకుండా ప్రతి విషయాన్ని ఏదో రకంగా దాన్ని క్రిటికల్గా మాట్లాడడం ఆయనకు అలవాటైపోయింది. మేము కూడా అంటాం, కేటీఆర్ గారు మీరు కోతల మాస్టరు, అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే కోతలు కోసిండ్రు, అధికారం పోయినప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే కోతలు కోస్తున్నారు.
కూకట్పల్లి జోనల్ నూతన కమిషనర్గా అపూర్వ చౌహాన్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా 2020 బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి అపూర్వ చౌహాన్ను నియమిస్తూ Telangana చీఫ్ సెక్రటరీ శాంతికుమారి ఆదేశాలు జారీ చేశారు. అపూర్వ చౌహాన్ ప్రస్తుతం గద్వాల్ జిల్లాలో లోక్ బాడీస్కి సంబంధించి అడిషనల్ కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. కూకట్పల్లి జోనల్ కమిషనర్గా విధులు నిర్వహించిన అభిలాష అభినవ్ ప్రస్తుతం నిర్మల్ జిల్లా కలెక్టర్గా బదిలీపై వెళ్లారు.
వివిధ ప్రజా సమస్యలపైన cantonment MLA Shri Ganesh cantonment board సమావేశంలో నిర్వహించారు. సమావేశంలో ప్రజా సమస్యలపై బోర్డు అధ్యక్షుడు బ్రిగేడియర్ సోమశంకర్కి వినతి పత్రం అందజేసి ప్రజా సమస్యల అంశాలపై చర్చించారు. అనంతరం శ్రీ గణేష్ మాట్లాడుతూ లాల్ బజార్లోని గాంధీ కమ్యూనిటీ హాల్ని నిర్మాణం చేసి పేదలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. 8 వార్డులు సంబంధించిన చెత్త అక్కడికి తరలించడం వలన సమీప బస్తీవాసులకు సమస్యను పరిష్కరించాలని కోరారు. అన్ని వార్డు పరిధిలో కలిసి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా స్థలాన్ని చూపిస్తే రాష్ట్ర ప్రభుత్వం నిధులతోని నిర్మాణం చేపడతామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు సభ్యులు, స్థానిక కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ బహిరంగ లేఖ రాశారు. నేతన్నల ఆత్మహత్యలపై ఆయన సుదీర్ఘ లేఖ రాశారు. తెలంగాణలో చోటు చేసుకుంటున్న నేతన్నలవి ఆత్మహత్యలు కాదని ముమ్మాటికి ప్రభుత్వ హత్యలేనని విమర్శించారు. నేతన్నలకు ఉపాధి లేక ఉసురు తీసుకుంటున్నా ఆదుకోవడం లేదని మండిపడ్డారు. ఇప్పటికీ వరకు 10 మంది నేతన్నలను ఆత్మహత్య చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆత్మహత్యలు ప్రభుత్వం చేసిన హత్యలే అన్నారు. ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు 25 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రాణాలు పోతున్నా పట్టింపు లేదా అని మండిపడ్డారు. తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత మళ్లీ నేతన్నల ఆత్మహత్యలు చోటు చేసుకుంటున్నాయన్నారు. సమైక్య రాష్ట్రం నాటి సంక్షోభం తలెత్తిందన్నారు. గత ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలను, నేతలకు ఆర్డర్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఆపేసిందని కేటీఆర్ విమర్శించారు. గతంలో అందిన ప్రతి కార్యక్రమాన్ని వెంటనే ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంపై కక్షతో నేతన్నల ప్రాణాలు బలిపెట్టవద్దని కోరారు. గతంలో నేతన్నలకు తమ పార్టీ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ప్రస్తావిస్తూ సీఎం రేవంత్ రెడ్డికి ఈ లేఖ రాశారు. భారతదేశ అసలు సిసలైన హీరో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కొనియాడారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ యుద్ధాల సమయంలో జన్ సంఘ కార్యకర్తలకు తుపాకీలిచ్చి సైనికులతో పాటు భారతదేశం పక్షాన యుద్ధానికి పంపి పార్టీ కంటే దేశం ఫస్ట్ అని చాటి చెప్పిన గొప్ప వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని పేర్కొన్నారు. దేశం కోసం ఆత్మ బలిదానం చేసుకున్న ఏకైక జాతీయ పార్టీ అధ్యక్షులు, పార్లమెంట్లో ఏకైక ప్రతిపక్ష నేత కూడా ఆయనేనని తెలిపారు. అంతకుముందు మహాశక్తి అమ్మవారి ఆలయంలో సంజయ్ తన మాతృమూర్తి శకుంతల సమక్షంలో మొక్కు నాటించారు. అనంతరం శ్యామప్రసాద్ ముఖర్జీ దేశానికి చేసిన సేవలను, త్యాగాన్ని స్మరిస్తూ ప్రకటన విడుదల చేశారు.
అన్న ఇటు చూడండి.
అమ్మ పోయేది, అన్నే పోతాడు.
ఎవరు చేసినాక మొత్తం
కొంచెం క్లోజప్లో అన్న అమ్మ వచ్చేటట్టు చూడు.
ఎంపీగా నేను కాదు మల్కాజ్గిరి ప్రజలు గెలిచారని malkajgiri MP etela rajender అన్నారు. మారుతీనగర్ బిల్డర్స్ అసోసియేషన్ నిర్వహించిన మీటింగ్లో etela rajender పాల్గొన్నారు. 24 ఏళ్ల నుండి అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసమే కొట్లాడిన వాడినని ఈటల అన్నారు. మల్కాజ్గిరికి ప్రజలు ప్రధాని మోదీ మనసులో పేరు సంపాదించుకున్నారని, ప్రజలు నాపై ఉంచిన బాధ్యతను తప్పకుండా నెరవేరుస్తానని నమ్మకం ఉందని ఈటల అన్నారు.
ఎన్నికల్లో మీరిచ్చిన తీర్పు మామూలు తీర్పు కాదు అది. నాకు తెలిసి ఒక కార్యకర్తలో ఒక పార్టీ పరంగా ఉంటే ఇంత విజయం చేకూరేదైతే కాదు. వాస్తవంగా ఎక్కడికక్కడ ఎన్నడూ బయటికి రాని వాళ్ళు, రాజకీయాలు నాయకులు ఇష్టపడని వాళ్ళు ఇవాళ వద్దు మనం పోవాలి గెలిపించుకోవాలని చెప్పి గొప్పగా బయటకు వచ్చి చేసిన వాళ్ళు కొంతమంది, లోపల లోపలనే చేసి గెలిపించిన వాళ్ళు కొంతమంది. కాబట్టి ఈ విజయం మల్కాజిగిరి ప్రజలకే దక్కింది అని నా భావన. టెక్నికల్గా నా పేరు గెలవచ్చు, కానీ గెలిచింది మాత్రం మల్కాజిగిరి ప్రజలు గెలిచిండ్రు. నిజంగా మల్కాజిగిరి హార్డ్లీ ఉంటే 20-22 లక్షలు ఉండేటువంటిది చేవెళ్ళ లేకపోతే నాకు ఒక అడ్వాంటేజ్ ఏముందంటే 24 ఏళ్ళుగా నేను మీ కళ్ళ ముందు ఎదిగిన బిడ్డను, నేను ఈ స్థాయికి వచ్చిన వాడిని. నా గురించి మీకు పరిచయం అక్కర్లేకుండా పోయింది. నన్ను ఇప్పటి తరం నుంచి మొదలుపెట్టి రవీంద్రనాథ్ ఠాగూర్ తరం వరకు, 70-80 ఏళ్ళ తరం వరకు కూడా ఈటల అంటే ఒక పలాని పలాని ఇట్లా అజ్యూమ్ చేసుకుంటారు. కాబట్టి జనరల్గా ఇంతకుముందు వారు అన్నట్టుగా 24 ఏళ్ళుగా అనేక బాధ్యతలు నిర్వహించిన, కొట్లాడే బాధ్యత నిర్వహించిన, అధికారం వస్తే చేసే బాధ్యత కూడా నిర్వహించిన, ఏ బాధ్యత ఇచ్చినా ఏ సందర్భమైనా.
బిల్డింగ్ మెటీరియల్స్తో మూడవ అతిపెద్ద పెయింట్స్ రంగంలోకి బిర్లా కంపెనీ అడుగుపెట్టింది. తొలిసారి చేపట్టిన ఈ ఉత్పత్తులకు వినియోగదారులు ఆదరణ కూడగట్టేందుకు ఎక్స్నోవల్ నిర్వహిస్తూ దేశవ్యాప్తంగా మార్కెట్ను విస్తరించుకుంటోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ మహానగరం వేదికగా 2 రోజుల పాటు భారీ ఎక్స్పోను నిర్వహించే నేపథ్యంలో మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందజేస్తారు.
ప్రస్తుతం మనం బిర్లా కంపెనీ మొట్టమొదటిసారిగా పెయింట్స్ రంగంలోకి ప్రవేశించింది. ఇప్పటి వరకు బిల్డింగ్ మెటీరియల్ రంగంలో సిమెంటు, ఇతర సామాగ్రి అంటే మెటీరియల్ తయారీ రంగంలో ఉన్న బిర్లా కంపెనీ మూడవ బిల్డింగ్ మెటీరియల్లలో మూడవ పెద్ద రంగమైనటువంటి పెయింట్స్ రంగంలోకి ప్రవేశించింది. బిర్లా ఓపస్ ప్రైమ్ అనే పేరుతో తయారు చేస్తున్న ఈ పెయింట్స్ ఇంటి రంగులు ఒక ప్రమాణాలకు లోబడి తర్వాత ఆటోమేటెడ్ పరిశ్రమల్లో తయారు చేయబడ్డ ఈ రంగులు చాలా ఆధునిక తయారీలతో పాటు తర్వాత వినియోగదారులకు కూడా అందుబాటులో ఉండడం కాకుండా వినియోగదారులకు నచ్చే రీతులలో తయారు చేయడం అనేది ప్రత్యేకంగా ప్రత్యేకించి తయారు చేస్తూ అలాంటి ఉత్పత్తులతో మార్కెట్లోకి వచ్చింది. ఈ మార్కెట్లో దేశవ్యాప్తంగా ఈ ఉత్పత్తులను వినియోగదారులకు పరిచయం చేసే క్రమంలో వివిధ పట్టణాల్లో ఎక్స్పోలు అంటే ప్రదర్శనశాలలు ఏర్పాటు చేస్తుంది. ప్రస్తుతం మనం హైదరాబాద్ మహానగరం వేదికగా రాయదుర్గం సమీపంలో జేఆర్సీ కన్వెన్షన్ హాల్లో ఇస్తున్నటువంటి అంటే ఏర్పాటు చేసినటువంటి ఎక్స్పోలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ మనం చూడొచ్చు ఎలాంటి ఉత్పత్తులతో ఎన్ని రకాల అంటే వాళ్ళ రకాల పెయింట్స్ తయారవుతున్నాయో చూపించడానికి అక్కడ డీలర్స్ కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, అలాగే ఆర్కిటెక్చర్స్, ఇంజనీర్స్ వీళ్ళందరితో ఈ పరిచయం అంటే ఈ ఉత్పత్తులను, ఈ ప్రొడక్ట్స్ను వాళ్ళకి పరిచయం చేసేందుకు అనే ఉద్దేశంతో ఈ ఎక్స్పో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎక్స్పోలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మహానగరాల నుంచి ఈ పెద్ద ఎత్తున ఈ అన్ని రంగాలు బిల్డింగ్ భవన పరిశ్రమకు సంబంధించినటువంటి అన్ని వర్గాల నుంచి వస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ పరిశ్రమలో ఇప్పటి వరకు పోటీలో ఉన్నటువంటి ఈ రంగంలో ఉన్నటువంటి పరిశ్రమలకు భిన్నంగా తమ ఉత్పత్తులు ఉండాలనే ఉద్దేశంతో చాలా కొత్తదనంతో కూడుకొని ఈ ఉత్పత్తులు ప్రారంభించినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఈ రకంగా చూసుకున్నట్లయితే పెయింట్ రంగంలో మరొక ఉత్తమ ప్రమాణాలతో భారీ ఎత్తున ఉత్పత్తిదారులు అయితే మార్కెట్లోకి వచ్చినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ కావచ్చు, అలాగే పర్యావరణ సంబంధించిన నిబంధనలు పాటించడం కావచ్చు, వీటన్నిటిని పాటిస్తూ దేశవ్యాప్తంగా ఈ ఉత్పత్తులను ప్రజల్లోకి, నాణ్యమైన ఉత్పత్తుల్ని ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఏర్పడ్డటువంటి తమ ఉత్పత్తులు ప్రజల్లోకి మంచి ఆదరణ వస్తుంది, ప్రజలు బాగా ఆదరిస్తున్నారు అని కూడా పరిశ్రమ వర్గాలు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ బిల్డింగ్ మెటీరియల్లో కీలకంగా ఉన్నటువంటి పెయింట్స్ రంగంలో మరొక కంపెనీ అడుగుపెట్టడం అనేది వినియోగదారులకు కొంత సౌకర్యమే అని చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే నాణ్యత విషయం కావచ్చు, అలాగే ధరల విషయంలో, అందుబాటులో ఉండే ధరల విషయంలో కావచ్చు, ఒక మార్పు అయితే ఈ రకమైన కొత్త ఉత్పత్తులు అందుబాటులోకి రావడం వల్ల అయితే ఒక వాతావరణం ఏర్పడుతుంది, అనుకూల వాతావరణం ఏర్పడే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే బిర్లా పెద్ద కంపెనీ దేశంలోనే, అలాగే ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో బిల్డింగ్ మెటీరియల్స్ తయారు చేస్తున్నటువంటి బిర్లా కంపెనీ ఈ రంగంలోకి రావడం అనేది ఒక కొత్త పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ మధుతో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.
వికలాంగుల జాతిని బీజేపీకి తాకట్టు పెట్టకండి అని వికలాంగుల సంస్థ కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య అన్నారు. వికలాంగ సోదరి రజనీకి సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాన్ని కించపరచడం అనైతికమని మండిపడ్డారు. రాజకీయ పబ్బం కోసం, స్వార్థ రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం వికలాంగులను వాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మందకృష్ణ కేసీఆర్ని పొగడటం అంటే ముమ్మాటికి వికలాంగులను అవమానించడమే అని అన్నారు.
వికలాంగుల సంక్షేమం మీద మీకు ఆప్యాయత ఉంటే, వికలాంగుల అభివృద్ధిని మీరు కోరుకుంటే, గత 10 సంవత్సరాల కాలంలో బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. వికలాంగుల ట్రస్ట్కి, నేషనల్ ట్రస్ట్కి చైర్మన్ నియమించలేదు, నేషనల్ యాక్ట్కి కమిషనర్ నియమించలేదు, ఎంపీ ల్యాడ్స్లో వికలాంగ నిధులు ఖర్చు చేయలేదు. 9 జాతీయ సంస్థలుంటే వాటిని 4 జాతీయ సంస్థలుగా విలీనం చేశారు. కేంద్ర సర్వీసు ఉద్యోగాలకి వికలాంగులు పనికిరారు అని చెప్పారు. మానసిక వికలాంగుల హక్కుల చట్టం 2017 ప్రకారం జిల్లాకు మానసిక వికలాంగుల కేంద్రాన్ని పెట్టాలి. బీజేపీ ప్రభుత్వం పెట్టకపోను హైదరాబాదులో ఉన్న ఆరంగర్ మానసిక వికలాంగుల కేంద్రాన్ని కూడా ఎత్తేసే ప్రయత్నం చేశారు. ఒక్క బ్యాక్లాగ్ పోస్ట్ కూడా నింపలేదు. 10 బడ్జెట్లలో ఏ బడ్జెట్లో కూడా వికలాంగుల హక్కుల చట్టాన్ని పాటించలేదు. వికలాంగుల హక్కుల చట్టాన్ని తూట్లు పొడుస్తూ సెక్షన్ 89, సెక్షన్ 92, సెక్షన్ 93ని ఎత్తేసే నీచమైన ప్రయత్నం చేసింది బీజేపీ. ఇలా చెప్పుకుంటూ పోతే వందల రకాల అన్యాయాలు చేసింది కేంద్రంలో ఉన్న బీజేపీ. ఇంత అన్యాయం చేసిన బీజేపీకి
మన న్యూస్లో తీసుకుందాం ఒక చిన్న
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin'. Go awesome.
Welcome back after the break. Group 1, Group 2 పోస్టులు పెంచాలని దీక్ష చేసేందుకు ప్రయత్నించిన పలువురు విద్యార్థులు పోలీసులు అరెస్టు చేయడంతో ఓయూలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. డిఎస్సిని వాయిదా వేసి మెగా డిఎస్సిని ప్రకటించాలని, లేనిచో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని విద్యార్థులు హెచ్చరించారు. తెలంగాణలో విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యార్థుల సమస్యలపై నిర్లక్ష్యం వ్యవహరిస్తోందని విద్యార్థులు మండిపడ్డారు. విద్యార్థులకు న్యాయం జరిగేలా డిఎస్సిని వాయిదా వేసి మెగా డిఎస్సిని ప్రకటించాలని, లేనిచో విద్యార్థులు అంతా ఒక్కటై పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని విద్యార్థులు హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుందని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తూ కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు షేరి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో కూకట్పల్లి రైతు బజార్లో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి రైతులు, కాంగ్రెస్ నేతలు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్ హాజరయ్యారు. అనంతరం ఎన్నికల్లో రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని మేనిఫెస్టోలో పెట్టిన నేపథ్యంలో ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి 2 రోజుల క్రితం మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ఏకగ్రీవంగా రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని తీర్మానం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు పక్షపాతి ప్రభుత్వం అన్నారు. ఇచ్చిన హామీని సీఎం రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ చేయడం ఇది చరిత్రలో సురస్థిరమన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం మూలంగా ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు. చిక్కడపల్లి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ చౌరస్తాలో నిరుద్యోగుల ఆందోళన చేపట్టారు. ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్తో పాటు గ్రూప్ 2 పోస్టుల సంఖ్యను 2000, గ్రూప్ 3 పోస్టుల సంఖ్యను 3000 వరకు పెంచి నిరుద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు దాటినా జాబ్ క్యాలెండర్ పోస్టులు పెంపు విషయంలో ఎలాంటి స్పందన రాలేదని మండిపడ్డారు. ఈ విషయాన్ని వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరారు. దీనిపై రాహుల్ గాంధీ వెంటనే స్పందించి యూత్ డిక్లరేషన్ ప్రకటించాలన్నారు.
పాత నోటిఫికేషన్స్, పాత గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకే పరీక్షలు పెట్టడానికి ఒడిగట్టింది. అదే ప్రభుత్వము ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు ఉద్యోగాలకు పరీక్షలు రాయాలనుకుంటే గత సంవత్సరమే పోయేటటువంటి వాళ్ళము. గత సంవత్సరం పరీక్షలు రాయకుండా పోస్టులు తక్కువ ఉన్నాయని మేము అడిగినప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు పరీక్షలు పోస్ట్ పోన్ కావాలని చెప్పేసి కోర్టులో కేసేసి ఆ రోజు పరీక్షలు పోస్ట్ పోన్ చేయించి తర్వాత మేము వచ్చినాక మీకు ఉద్యోగాలు పెడతాము, మెగా డిఎస్సి ఇస్తాము, గ్రూప్ 2లో 2000 పోస్టులు, గ్రూప్ 3లో 3000 పోస్టులు పెంచుతామని చెప్పారు. గతంలో భట్టి విక్రమార్క గారు పోర్ లీడర్ ఉన్నప్పుడు గ్రూప్ 1లో 1:100 ఇస్తా అని చెప్పిండు. మరి వీటి వైపు ఇప్పుడు మాకు 2 లక్షల ఉద్యోగాలు కాదు, రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మీకు దండం పెట్టి చెప్తున్నాం, 2 లక్షల ఉద్యోగాలు కాదు, ఇప్పుడు గ్రూప్ 2లో 2000 ఉద్యోగాలు, గ్రూప్ 3లో 3000 ఉద్యోగాలు, గ్రూప్ 1 ప్రిలిమ్స్లో 1:100 మెగా డిఎస్సి ఇవే కావాలి.
కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంత ప్రముఖమైనటువంటి నాయకులు ప్రెస్ మీట్ లో చెప్పినటువంటి విషయం కూడా అదే. సార్, మేము ఏ పార్టీతో కూడా మేము ట్రాప్ లో పడలేము. ఎందుకంటే మేము రాజకీయాన్ని ఆశించి మేము ఈ రోజు రోడ్ల మీదకి రావట్లేదు. మేము వ్యవస్థతో పోరాడుతా ఉన్నాం. వ్యవస్థతో పోరాడడానికి కారణం ఏంటంటే ఈ వ్యవస్థని ఈ రోజు ఇక్కడ నిలబెట్టడానికి ప్రధాన ఎజెండాగా నిరుద్యోగులు పనిచేసారు కాబట్టి ప్రశ్నించేటువంటి అర్హత మాకుంది కాబట్టి ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే మా మెయిన్ ఎజెండా ఉందంటే గ్రూప్ 1లో 1:100 తీయాలి. రాక రాక తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1 అనేది 2 సార్లు క్యాన్సల్ అయ్యి ఇప్పటికీ మూడోసారి ఎగ్జామ్ రాసేటువంటి పరిస్థితి మాకు వచ్చింది. ఇన్నాళ్లకు కూడా వయసు అయిపోయేటువంటి అభ్యర్థులకు మీరు ఎందుకు అర్హత సాధించే విధంగా అవకాశం ఇవ్వట్లేదని ప్రశ్నిస్తా ఉన్నాం.
కేవలం 9,000 రూపాయల కోసం బావ బామర్దుల మధ్య తలెత్తిన వివాదం హింసాత్మకంగా మారింది. ఇరువురి తరఫున వర్గీయులు పరస్పర దాడులకు పూనుకున్నారు. ఈ ఘటనలో ఒకరు హత్యకు గురై కాగా మరో ముగ్గురు కత్తిపోట్లకు గురయ్యారు. దాడికి పాల్పడ్డ 18 మంది నిందితుల్లో 12 మంది శాలిబండ పోలీసులు అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. పాత బస్తీకి చెందిన మజర్, సోహెల్లు బావ బామర్దులు గత కొంతకాలంగా వీళ్ళిద్దరి మధ్య డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మజర్ సోహెల్ వద్ద 9,000 రూపాయలను అరువుగా తీసుకొని సతాయిస్తున్నాడు. దీంతో ఈ నెల 18వ తేదీన రాత్రి పాత బస్తీ మక్కా కాలనీలోని ఫ్యాన్సీ చికెన్ సెంటర్లో డబ్బుల విషయమే వీరిద్దరి మధ్య వివాదం తలెత్తింది. ఆ వివాదం కాస్త చిలికి చిలికి హింసాత్మకంగా మారింది. ఈ క్రమంలో దుండగులతో కలిసి కత్తులతో అటాక్ చేసి దాడులకు పాల్పడ్డారని south zone DCP Sneha Mohra అన్నారు.
Rafiq Shimlan due to grievous injuries hospital shift అయినప్పుడు దారిలో చనిపోయారు. అండ్ వాజిద్ కూడా సీరియస్లీ ఇంజర్డ్ ఉన్నారు, ఇప్పుడు హాస్పిటల్ ఉన్నారు. అండ్ సాజిద్ అండ్ ఖాదిర్ చిన్న కట్స్ అండ్ ఇంజురీస్ సఫర్ అయ్యారు.
ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్లో ఇప్పటి వరకు టోటల్ 18 పర్సన్స్ ఐడెంటిఫై అయింది. దాంట్లో మనం ఇప్పటి వరకు 12 మందికి అరెస్ట్ చేశాము. దాంట్లో మెయిన్ A1 Asad ఉన్నారు, A2 Pasha, A3 Subhan, A4 Anwar, తర్వాత మెహసన్ బిన్ సమన్ మిస్రి, ఇమ్రాన్ గౌస్, అద్నాన్, మజర్, సుహైల్, ఇస్మాయిల్, సైఫ్ అలీ ఖాన్, అబ్దుల్లా ఖాన్, షేక్ దస్తగీర్, యాకూబ్, ఉస్మాన్ బిన్ ఖాలిద్ యామిని, అమన్ ఇల్ హాష్మి, దస్తగీర్. వాళ్ళు టోటల్ 18 మెంబర్స్ ఉన్నారు అండ్ 12 మంది అరెస్ట్ అయ్యారు. ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ అండ్ అరెస్ట్లో మెయిన్ పని DCP task force Rashmi Perumal, additional DCP south zone Sheikh Jahangir, additional DCP task force A Srinivasarao, ACP Chatrinaka Chandrasekhar and inspector of police Ravi Kumar and other task force teams అందరూ కలిసి చేశారు. I congratulate them for their good work. తర్వాత ఈ అందరికీ ఒక విజ్ఞప్తి, ఈ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ అందరూ టైమ్లీ క్లోజ్ చేయాలి. తర్వాత all family members and general public వాళ్ళ పిల్లలకు చూసుకోవాలి. చాలామంది డ్రగ్స్ కన్జంప్షన్ అండ్ ఇది కత్తి క్యారీ చేస్తున్నారు. ఇంకా చాలా చిన్న చిన్న క్రైమ్స్ ఇన్వాల్వ్ అయిన తర్వాత హీనస్ ఒఫెన్సెస్ కూడా కమిట్ చేస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వం జులై నెలల్లో ప్రవేశపెట్టనున్న పార్లమెంటు బడ్జెట్లో బీసీ సంక్షేమానికి 2 లక్షల కోట్లు కేటాయించాలని పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ కాచిగూడలో ఏర్పాటు చేసిన బీసీ సంక్షేమ సంఘ సమావేశానికి ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ 75 ఏళ్ల పరిపాలనలో బీసీలకు చేసింది ఏమీ లేదని ధ్వజమెత్తారు.
45 లక్షల కోట్ల బడ్జెట్లో బీసీలకు 2000 కోట్లు కేటాయించారు. 80 కోట్లు జనాభా, బీసీ జనాభా ఉన్న భారతదేశంలో ఒక్కొక్క బీసీ బిడ్డకు 20 రూపాయల డబ్బులు వస్తాయి ఈ బడ్జెట్తో. మరి 20 రూపాయలతో ఒక సంవత్సరంలో బీసీలకు ఏ రకమైన సంక్షేమాన్ని మీరు అందిస్తారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం బీసీల పట్ల తీవ్ర వివక్షతో, పక్షపాత ధోరణితో బీసీలు ఎక్కడైతే వాళ్ళకి అన్ని రకాల సంక్షేమ పథకాలు ఇస్తే, వాళ్ళకి రావాల్సిన వాటా ఇస్తే ఎక్కడ బాగుపడతారన్న దుగ్ధతోటి, పక్షపాత ధోరణితోటి, కక్షతోటి ఈ బీసీలను తొక్కే ప్రయత్నం చేస్తోంది. బీసీలు అంటేనే శ్రామిక జీవులు, కష్టజీవులు. వాళ్ళు కష్టం చేసి వాళ్ళ చెమట ఉడిచి ఖజానాకి కోట్ల రూపాయలు జమ చేస్తున్నారు. వాళ్ళు కొనే వస్తువులు ఉప్పు పప్పు నుంచి మొదలు పెడితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కొనే వస్తువుల రూపంలో, పన్నుల రూపంలో, శ్రమ రూపంలో ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ రక్తాన్ని పీల్చి కార్పొరేట్ శక్తులకు, మిగతా వర్గాలకి బీసీలకు రావాల్సిన వాటాని మిగతా వర్గాలకు పంచిపెడుతోంది. మేము ఈ వేదిక ద్వారా ఏమని చెప్తున్నామంటే, మాకు ప్రజాస్వామ్యం అంటేనే.
Siti Vision morning 11:30 AM news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.